చేతికి ఆదాయం చేకూరే కంది పంటను కోసి తలుపుల వెలువచలమల రహదారిపై వేసి ఉంచిన కందివాములపై గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడంతో దాదాపు ఏడు ట్రాక్టర్ల కంది పంట అగ్నికి ఆహుతి అయిపోయింది. దీంతో రైతు శ్రీనివాసులకు ముప్పై ఐదు వేల రూపాయల నష్టం జరిగింది అని ఆవేదన వ్యక్తం చేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబుల పులుకుంట మండల వెలిచలంలో గ్రామ పంచాయతీలోని ఎస్సీ కాలనీకి చెందిన శ్రీనివాసులు రైతు కింద కంది పంట సాగు చేశాడు. పంట దిగుబడి రావడంతో వ్యవసాయ పొలం నుండి తొలగించి రహదారి పక్కన కుప్పలు వేశారు. గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడంతో పంటంతా కాలి బూడిదైంది. రైతుకు జరిగిన నష్టాన్ని ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలి అని బాధితులు కోరారు.
Ready start.
నమస్తే సార్, నాది ఎన్పికుంట మండలం వెలిచాలమ్మ గ్రామం, సత్యసాయి డిస్టిక్. నా పేరు మందా సీను. నేను ఐదు ఎకరాలు కంది పంట వేసినాను. ఐదు ఎకరాల కంది పంట గాను ఐదు ట్రాక్టర్లు ఇది కందికట్ట అయింది. నేను రోడ్డు పక్కన వేసుకొని బస్ కింద తొక్కించుకొని అనుకుంటున్నాను అని రోడ్డు పక్కన వేసుకుంటే గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టినారు.
N P Kunta తలుపులు మెయిన్ రోడ్ల
దాదాపు అంటే నాకు ఒక ఆరు క్వింటాలు ఏడు క్వింటాలు కందులు వేటివి నాకు నష్టం జరిగింది.
పూర్తి.
ఈ ప్రభుత్వం నన్ను సహకరించి నాకు ఏదైనా సాయం చేయాలని కోరుతున్నాను.